హాయ్ అండి,
అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే 14 రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోనైతే చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అన్నీ కొత్త కొత్త టిప్స్ అండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఈరోజు అయితే టిప్స్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట అండి, ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే వెన్న తీసి ఇలా మనమైతే మిక్సీ పట్టేసి ఇలా వెన్ననైతే తయారు చేసుకుంటూ ఉంటాం కదా. అదేనండి, మీగన్ని తీసి వెన్నను తయారు చేస్తాం కదా. వెన్నను తయారు చేసినప్పుడు ఈ విధంగా వెన్ననైతే మనం కరగబెడతా ఉంటాము ఒక గిన్నెలో వేసేసి. మనం కరగబెట్టేటప్పుడు ఏ గిన్నెలో అయితే కాంచుతామో ఆ గిన్నెకు పైన ఈ విధంగా అదే వెన్నని కొద్దిగా స్పూన్ తోటి ఈ విధంగా అప్లై చేసామనుకోండి,
స్టవ్ పైన పెట్టినప్పుడు అది పొంగు అనేది రాదనమాట.
కింద పడిపోకుండా ఉంటుంది పొంగి. మనం ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో పెట్టినా సిమ్లో పెట్టినా ఎలా పెట్టినా కూడా అది పొంగి కిందికైతే పడదనమాట. నార్మల్గా అయితే మనం పెట్టేసామనుకోండి అంత పొంగిపోతూ ఉంటుంది. పొంగిపోయింది అనుకోండి టేస్ట్ అనేది అస్సలు బాగోదు నెయ్యి. అందుకోసం అనేసి మనం పైన వెన్నను కనుక కొద్దిగా గిన్నెకి ఇలా కనుక రాసేసి తర్వాత స్టవ్ పైన పెట్టేసామనుకోండి ఇంకా అస్సలు పొంగదనమాట. చూడండి, ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో ఉన్నా కూడా అది లోపలనే ఉడుకుతూ ఉంది కానీ అస్సలు పొంగలేదు. తర్వాత ఇంకా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఈ విధంగా నెయ్యి కలర్ చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాంచండి. తర్వాత దించే ముందర 2 తమలపాకులు వేసారనుకోండి సూపర్గా ఉంటుంది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ అండి. చూడండి, మనమైతే ఒక్కొక్కసారి ఇంట్లో ఎవరు లేనప్పుడు, అంటే అందరూ బయటికి వెళ్ళినప్పుడు, లేదంటే ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు మనమైతే టిఫిన్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కరికి ఇంకా చట్నీ తర్వాత పచ్చళ్ళు అలా అని కాకుండా, కూరలు అలా కాకుండా మనం ఏవి చేసుకున్నప్పుడు 2 పులకలు అయితే రుద్దేసుకోండి. తర్వాత ఈ విధంగా మనము దోశలేకైనా ఇడ్లీ
చేసేయచ్చు. ఇలా సింపుల్గా పచ్చడి అయితే
చేసుకోండి. ఎలాగో మన ఇంట్లో మామిడికాయ ఊరగాయ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదండి. దాంట్లో కొద్దిగా పెరుగు 1 టేబుల్ స్పూన్ అంత పెరుగు వేసేసి కలిపేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసేసేయండి. కలిపేసేసి ఇప్పుడైతే ఇంకా చపాతీలేకైనా తర్వాత దోశలేకైనా ఇడ్లీ లేకైనా తినండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సింపుల్గా మనకు పచ్చడి చేసే ఓపిక లేనప్పుడు, మనం ఒక్కరమే ఇంట్లో ఉన్నప్పుడు, మనం చేసుకోలేక వీలు కానప్పుడు కూడా ఇలా అయితే చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే టమాటాలు మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా. టమాటాలు ఎప్పుడైనా సరే తెచ్చుకున్నప్పుడు మనమైతే ఖచ్చితంగా వాటిని నీట్గా కడగాలన్నమాట. మనం టమాటాలు ఏరుకునేటప్పుడు ఇలా మనమైనా సరే ఇంకా ఎవరైనా సరే మెత్తగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా అని ఇలా పట్టుకొని అయితే వేరుతూ ఉంటారు. ఇలా రకరకాల వాళ్ళు ఏరుతారు కాబట్టి మనం ఎప్పుడైనా సరే కూరగాయలు తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. టమాటాలనే కాదండి, మిగతా కూరగాయలు ఏవైనా సరే ఆకుకూరలైనా మనం వండుకునేటప్పుడైనా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒక గిన్నెలో నీళ్లు తీసుకోండి. దాంట్లో ఉప్పు పసుపు వేసేసి తర్వాత టమాటాలు అయితే వేసేసేయండి. టమాటాలు వేసేసి ఈ టమాటాలను ఒక 10 నిమిషాలు నీళ్ళలోనే అలానే వదిలేసేయాలన్నమాట. ఎందుకంటే దాంట్లో ఏదైనా క్రిమి కీటకాలు ఉన్నా లేదంటే ఏదైనా మన బ్యాక్టీరియా ఉన్నా చనిపోతుంది అనమాట. ఎందుకంటే ఉప్పు పసుపు వేసాం కాబట్టి. అలా ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేసి తర్వాత ఈ టమాటాలని బాగా
కడిగేసుకున్నాను. తర్వాత ఇలా ఒక జాలి గిన్నెలో వేసి పెట్టేసినామంటే నీళ్ళన్నీ కారిపోయి టమాటాలు ఫ్రెష్గా ఉంటాయి.
ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు ఇలా నీట్గా కడిగామంటే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే పల్లీలను అయితే వేయించుతూ ఉంటాం కదా. పల్లీలను వేయించడం ఏమో కానీ వాటిని పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది. పొట్టు తీస్తాం కానీ దాన్ని చెరిగినామనుకోండి, సింక్లో చెరిగితే సింక్లో, బయట చెరిగితే బయట, మొత్తం ఇల్లంతా ఈ పొట్టే పట్టుకుంటా ఉంటుంది. దీన్ని క్లీన్ చేయాలంటే మళ్ళీ చాలా పెద్ద పని అనమాట. అలాగే మనం పల్లీలను వేయించేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల లోపల వరకు బాగా వేగుతాయి. తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం బాగా వేగే కలర్ కూడా ఎంత బాగా వస్తుందో చూడండి. అందుకోసం అనేసి ఎప్పుడైనా సరే పల్లీలను వేయించేటప్పుడు సిమ్లో పెట్టి మాత్రమే వేయించండి. తర్వాత ఈ ప్లేట్లో నుంచి పెద్ద ప్లేట్లోకి అయితే పోసుకోండి. ఇంకా ఇలా కొద్దిగా ఇలా ప్రెస్ చేసినామనుకోండి, పల్లీలకు ఉండే పొట్టు మొత్తం ఊడిపోతుంది. ఇంకా ఇప్పుడు చెరగాల్సిన అవసరం లేదండి. చెరగకుండా ఎలా దీన్ని తీసుకోవాలంటే చూడండి, ఈ విధంగా ఒక జాలి గంటె కానీ లేదంటే మనం అప్పడాలు అవి వేయించుతాం కదండి, ఆ గరిటె అయితే తీసుకోండి. ఆ జాలి గరిటె దాంట్లో ఇలా పల్లీలను వేసి ఇలా అన్నాం అనుకోండి, మొత్తం దాంట్లో ఉండే
పొట్టు మొత్తం ప్లేట్లోనే పడుతుంది కాబట్టి ఇంకా మనము అక్కడ ఇక్కడ క్లీన్ చేయాల్సిన అవసరం అనేది ఉండకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనము పల్లీలను ఇంకా పొట్టు తీసేసుకొని దీన్ని డస్ట్బిన్లో వేసామంటే సరిపోతుంది. అదే చెరిగామనుకోండి ఇల్లంతా పడుతుంది కాబట్టి క్లీన్ చేసుకోవడానికి చాలా టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా మనం చెరిగేసుకున్నాం అనుకోండి, పని అయితే చాలా సులువైపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి గాజు సీసాల్లో ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు మనం ఎవరికైనా పచ్చళ్ళు కానీ మన బంధువులకి లేదంటే ఏదైనా మసాలా దినుసులు కానీ తీసుకొని వెళ్తూ ఉంటాము. ఎందుకంటే ఒక్కొక్కసారి త్రోట్ ఇన్ఫెక్షను, జలుబు, దగ్గు అలా వస్తుందనేసి ఇలా వాము, చెక్క ఇలాంటివి అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదండి. ఇవి రెండు ఒకే చోట పెట్టామనుకోండి, ఒకవేళ పచ్చళ్ళే మనం వేసి పెట్టేసినామనుకోండి, రెండు ఒకే చోట పెట్టేసినామనుకోండి, ఒకదానికొకటి తగులుకొని పగిలిపోతాయి, లేదంటే పచ్చడి అంతా కారిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. రెండు ఒకే చోట పెట్టినా అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. ఫస్ట్ రెండింటిని కలిపి ఇలా కవర్లో పెట్టేసిన తర్వాత చూడండి, ఈ విధంగా ఒకదానికి మధ్యలో ఈ విధంగా ఇలా అయితే తిప్పండి. ఇలా తిప్పేసి ఇప్పుడైతే ముడి వేసేసేయండి. ఈ విధంగా ముడి వేసామనుకోండి, ఒకదానికొకటి అస్సలు తగులుకోదు, అలాగే పగిలిపోతాయనే టెన్షన్ ఉండదు. అలాగే ఒకదాని పచ్చడి ఒకటి కారి ఇంకొకటి సీసా పాడైపోతుందనే టెన్షన్ కూడా లేకుండా ఈజీగా ఒకే కవర్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒకే కవర్లో పెట్టుకోవడం వల్ల మనకైతే కవర్ కూడా సేవ్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మనం బట్టలు ఎంత బాగా ఎండకు వేసినా కూడా అవి అయితే సరిగ్గా ఆరవు, కొద్దిగా చెమ్మ చెమ్మగానే ఉంటాయి. అలాంటప్పుడు మనం బీరువాలో పెట్టేసినా కూడా అది కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట బట్టలు. అలా స్మెల్ రాకుండా ఉండాలి, మనకి చల్లచల్లగా ఉంటే వేసుకోవడానికి కూడా ఇష్టం ఉన్నది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనకైతే కర్చీప్లైనా లేదంటే సాక్స్లైనా ఏవైనా సరే ఈ విధంగా అయితే ఆరబెట్టేసుకోండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఇలా ఒక జాలి గిన్నె తీసుకొని బోర్లింగ్ చేసేయండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడైతే ఇది ఒక్క నిమిషం వదిలేసినామంటే బాగా హీట్ ఎక్కుతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా కర్చీపులనైనా నాప్కిన్లనైనా లేదంటే సాక్స్లనైనా ఇంకా బట్టలనైనా నైటీలనైనా టీషర్ట్లనైనా వేటినైనా సరే ఈ విధంగా ఒక్క నిమిషం పెట్టేసినామనుకోండి వేడిగా అయిపోతుంది. లోపల ఎక్కడైనా తడి కానీ చెమ్మ కానీ ఉన్నా ఆ వేడికి పోతుందన్నమాట. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఎక్కువ ఎండకు ఎండవు కాబట్టి చెమ్మ చెమ్మగా ఉన్నప్పుడు స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనం ఏవైనా సరే టవల్స్ అయినా పెట్టుకోవచ్చు, బెడ్షీట్లు అయినా పెట్టుకోవచ్చు, ఏవైనా సరే ఈ విధంగా అయితే వేడి పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కొత్తిమీర అయితే తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. కొత్తిమీర తెచ్చుకున్న తర్వాత ఒక్కొక్కసారి మన దగ్గర కవర్లు లేకపోయినా లేదంటే కొత్తిమీరను ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే కింద కాడలు ఉంటాయి కదండి, అవి అయితే కట్ చేయండి. ఎందుకంటే అక్కడ దుమ్ము తర్వాత బురద అలా ఉంటుందన్నమాట, వాడిపోయి ఉంటుంది, కుళ్ళిపోయి ఉంటుంది. అలాంటప్పుడు అలా క్లీన్ చేయండి. అలాగే దాంట్లో ఇప్పుడు మనం ఈ కట్టలో ఏదైనా పాడైపోయిన ఆకు కానీ ఏదైనా ఉంటే తీసేసేయండి. వేస్టేజ్ ఏదైనా ఉంటే, అంటే ఏదైనా పిచ్చి మొక్కలు కానీ లేదంటే గడ్డి అలా ఉన్నా తీసేసేయండి. తీసేసిన తర్వాత ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక వాటర్ బాటిల్ని కానీ ఒక కూలింగ్ బాటిల్ని కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. తీసుకొని దాన్ని మధ్యలోకైతే ఈ విధంగా కట్ చేయండి. మధ్యలో కాకుండా కొద్దిగా పైనకి వచ్చేటట్టు కట్ చేయండి. ఎందుకు అంటారా చెప్తానండి. ఇలా కట్ చేసేసేయండి. ఇలా చుట్టూరా కట్ చేయండి. ఒకవేళ మీకు చాక్తో కట్ చేయడానికి కొద్దిగా రాకుంటే ఫస్ట్ కొద్దిగా చాక్తో హోల్ పెట్టేసి వేడి చేసి తర్వాత కత్తెరతో కట్ చేయండి, ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఏదైనా ఉంటే దాన్ని కూడా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఏదైనా తడి లేకుండా శుభ్రంగా నీట్గా తుడిచేసేయండి. తర్వాత కొత్తిమీరని అయితే ఈ విధంగా పెట్టేసేయండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ విధంగా పెట్టేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినామనుకోండి, అసలు ఇది పెట్టినట్టు కూడా తెలియదు. ఈ బాటిల్ని చూడండి కట్ చేసినట్టు కూడా తెలియదు. ఇప్పుడు మామూలుగా బాటిల్ ఎలా ఉందో అలానే ఉంటుంది. ఎవరైనా చూస్తే కనుక షాక్ అవుతారనమాట, ఎందుకంటే అది కట్ చేసినట్టు కూడా లేదు. చూడండి ఈ బాటిల్లోకి ఎలా పెట్టారు అని అయితే ఆశ్చర్యపోకైతే మానరు, తప్పకుండా ఆశ్చర్యపోతారనమాట. తర్వాత మనకి తీసుకోవాలన్నప్పుడు ఈ విధంగా తీసేసి మనకి ఎంత కావాలన్నా కొత్తిమీర అంత తీసేసుకోండి. మళ్ళీ ఈ విధంగా మూత పెట్టేసేయండి. ఇలా పెట్టామనుకోండి మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే హాట్ బాక్స్ వాడుతూ ఉంటాం కదా. హాట్ బాక్స్లో దోశలు, చపాతీ, ఇడ్లీ ఇలా రకరకాలుగా ఒక్కొక్కసారి రైస్ పెడతా ఉంటాము. ఇలా రకరకాలుగా పెడుతూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ వచ్చిందంటే మనం మిగతా ఏదైనా తినేది పెట్టినా కూడా మళ్ళీ అదే వాసన వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి, దాంట్లో ఇలా పేపర్ని అయితే డిప్ చేయండి. డిప్ చేసి కొద్దిగా వాటర్ని అయితే పిండేసేయండి. పిండేసేసి ఈ విధంగా హాట్ బాక్స్లో అయితే వేసేసేయండి. ఈ విధంగా వేసేసి మనము కనుక మూత పెట్టేసేయాలన్నమాట. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీసేయాలి. మూత తీసేసి దాంట్లో ఉండే టిష్యూ పేపర్లు కానీ లేదంటే న్యూస్ పేపర్ అయినా ఏదైనా సరే ఇలా న్యూస్ పేపర్లు తీసేసి దీన్ని ఒకసారి బాగా శుభ్రంగా కడిగేసినామంటే నీట్గా ఉంటుంది. దాంట్లో ఉండే స్మెల్ మొత్తం టిష్యూ పేపర్ న్యూస్ పేపర్లు అనేది పీల్చేస్తాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఒక్కొక్కసారి అన్నం అనేది ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుంది అనమాట. మధ్యాహ్నం చేసిన అన్నం నైట్ మిగులుతుంది, ఒక్కొక్కసారి రాత్రి చేసిన అన్నం ఉదయానికి మిగులుతుంది. అలాంటప్పుడు అన్నాన్ని ఒక్క మెతుకు కూడా పడేయకూడదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏం లేదండి, ఫస్ట్ అన్నాన్ని అయితే పొడి పొడిగా చేసేసుకొని ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసేసేయండి అన్నాన్ని. ఇలా ఒక గిన్నెలోకి వేసిన తర్వాత ఇప్పుడైతే కుక్కర్ అయితే తీసుకోండి. కుక్కర్లో కొద్దిగా వాటర్ అయితే పోయండి, మరీ ఎక్కువగా కాదు. వాటర్ ఇప్పుడు మనం ఇడ్లీ ఉడకబెడితే ఆవిరి పైన ఎలా ఉడకబెడతామో ఆ విధంగా ఒక గ్లాస్ అన్ని వాటర్ పోయండి. తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని తీసుకెళ్ళి వేడి కుక్కర్లో పెట్టేసేయండి. ఇలా పెట్టామనుకోండి ఒక్క 2 నిమిషాలు పెట్టేసినామంటే సరిపోతుంది. ఇదైతే ప్రెషర్ రావాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలకు వేడిగా అయిపోతుంది అనమాట. మనము నార్మల్గా అయితే అన్నం చేయడానికి 10-15 నిమిషాలు పడుతుంది కొద్దిగా అన్నం చేయాలన్నా కూడా. అలా కాకుండా ఇలా కనుక ఇలా మనకు మిగిలినప్పుడు కూడా వేడి అన్నం మాదిరి చేసుకోవచ్చు అనమాట. ఎంత వేడిగా ఉంటుందంటే ఇప్పుడే మనం చేసామా అనేటట్లుగా అయిపోతుంది అనమాట, అంత వేడిగా ఉంటుంది. కావాలంటే చూపిస్తా చూడండి, స్పూన్తో అంటుంటే ఎలా పొగలు పొగలుగా వచ్చేస్తుందో.
చాలా వేడిగా ఉంటుంది. అసలు ఈ అన్నాన్ని చల్లది అంటే ఎవరు నమ్మరనమాట. అంత వేడిగా అంత పొడి పొడిగా అయిపోతుంది అనమాట. అందుకోసం అనేసి అన్నం మిగిలినప్పుడు అన్నాన్ని పడేయకుండా ఈ వర్షాకాలం అయితే ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కరి ఇళ్ళలో అన్నం అయితే ఎంతో కొంత మిగిలే ఉంటుంది కాబట్టి అన్నాన్ని పడేయకుండా ఈ విధంగా వేడి చేసుకున్నాం అనుకోండి, ఏ పొళ్ళైనా ఏ పచ్చడైనా లేదంటే ఏ కూరలైనా వేసుకొని అన్నాన్ని వేస్ట్ కాకుండా తినేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ధనియాలు కానీ ఏదైనా సరే సరుకులు తెచ్చుకుంటాం కదండి, ధనియాలు కానీ కందిపప్పు కానీ ఏదైనా సరే తెచ్చుకున్నప్పుడు మనం ఈ విధంగా కట్ చేసేసి కొన్ని వాడుకుంటాము, ఇంకా అలానే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల ఒక్కొక్కసారి చీమలు తర్వాత పురుగులు బొద్దింకలు పోతూ ఉంటాయన్నమాట ఆ రంధ్రంలో నుంచి. అందుకోసం అనేసి మనము అవసరం లేదు ఇవి ఇప్పుడే వాడము అన్నప్పుడు ఈ విధంగా ఒక చాకునైతే తీసుకోండి, దాన్ని వేడి చేసేసి ఈ విధంగా కొద్దిగా వేడి చేసినామనుకోండి కవర్కి మళ్ళీ ప్యాక్ చేసినట్టుగా సీల్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. చూడండి ఎలా అయిపోయిందో. ఈ విధంగా మనమైతే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసేసుకున్నాం అనుకోండి, దీనికోసం సపరేట్గా మనం డబ్బా పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే కవర్లో ఉంటే చీమలు పురుగులు బొద్దింకలు పోతాయన్న టెన్షన్ కూడా అవసరం లేదనమాట. ఇలా ప్యాక్ చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కావాల్సినప్పుడు కట్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే క్యాబేజ్ తెచ్చుకుంటాం కదా, క్యాబేజ్ తెచ్చుకున్నప్పుడు క్యాబేజీ చూడండి ఈ విధంగా మనము క్యాబేజీ పాడవకుండా అలానే పెట్టేసినామంటే 1-2 రోజులకే కొద్దిగా మెత్తగా అయిపోతుంది అనమాట. అలా మెత్తగా అయిందంటే మనం కర్రీ ఏం చేసినా కూడా అంత టేస్టీగా ఉండదు. అలాంటప్పుడు మనం ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఇలా కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేయండి. ఇలా కొద్దిగా ఎక్కడైతే మొదలు ఉంటుందో అక్కడ ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి అంతా మసాజ్ చేసేసేయండి దాని చుట్టూరా. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టినామంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. అలాగే మనం క్యాబేజీ కర్రీ వండుకునేటప్పుడు ఫస్ట్ అయితే ఒక 2-3 లేయర్లు అయితే తీసేసేయాలన్నమాట. అలా డైరెక్ట్గా కట్ చేసుకోకూడదు. 2-3 లేయర్లు తీసేసిన తర్వాత మాత్రమే మనం కట్ చేసుకొని కూరనైతే వండుకోవాలి. అలాగే చాలామంది క్యాబేజీ మామూలుగా వాసన వస్తుంటుంది, స్మెల్ వస్తూ ఉంటుంది అనేసి చాలామంది తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఒక టిప్ అండి. క్యాబేజీ మనం వండేటప్పుడు అల్లాన్ని కనుక ఒక చిన్న ముక్కను తీసుకొని తురిమేసి ఆ కర్రీలో కానీ లేదంటే ఫ్రైలో కానీ వేసినామనుకోండి, అస్సలు స్మెల్ అనేది లేకుండా పోతుంది. కూర కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలా పచ్చళ్ళు అయితే ఒక జాడీలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిల్వ చేస్తాం కదండి. మనం పచ్చళ్ళు తీసుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం పచ్చడి
గిన్నెలోకి తీసుకోవాలి అంటే మనం డైరెక్ట్గా పెద్ద దాంట్లో తీసుకోం కదండి, ప్రతిసారి చెయ్యి పెట్టకూడదు. అందుకోసం అనేసి ఇలా ఒక గిన్నెలో అయితే తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా మనము వేరే గరిటె పెట్టేటప్పుడు గరిటెనైతే ఈ విధంగా వేడి చేయండి. ఎందుకంటే మనం తడి లేదు అనుకుంటాం కానీ ఎంతో కొంత తడి చెమ్మ అయితే ఉంటుంది. అలా వేడి చేసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి గరిటెను. చల్లారిన తర్వాత ఈ విధంగా ఒకసారి పచ్చడిని అంతా కలిపేసేసుకొని మనకి ఎంత పచ్చడి కావాలనో అంత పచ్చడిని అయితే తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి ఎంత పచ్చడి కావాలంటే అంత తీసేసుకున్నామనుకోండి, పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి పెద్ద దాంట్లో నుంచి తీసుకోలేము. అలాగే చిన్న చిన్న దాంట్లో నుంచి కూడా ఇలా తీసి పెట్టుకున్నామనుకోండి, చిన్న చిన్న దాంట్లో మనకు ఎప్పుడు కావాల్సి అప్పుడు తినేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలా ట్యాబ్లెట్స్ అయితే మిగిలిపోతూ ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి డేట్ అయిపోయి ఇంకా పక్కన పడేస్తూ ఉంటాము. వాటిని పడేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకు కూడా వీటిని వేస్ట్గా పడేయలేదు అనే సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఒక కవర్ పైన ఈ విధంగా దంచండి. మరీ ఎక్కువ మెత్తగా అవసరం లేదు, కానీ ట్యాబ్లెట్స్ని అయితే దంచండి. ఇది వాటర్లో వేయగానే కరిగిపోతుంది, అందుకోసం అనేసి మెత్తగా అవసరం లేదని చెప్తున్నాను. తర్వాత ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఈ దంచిన ట్యాబ్లెట్స్ పొడిని అయితే వేసేసేయండి. తర్వాత దాంట్లోనే కొద్దిగా పేస్ట్ని అయితే ఈ విధంగా కొద్దిగా అయితే వేసేసేయండి. పేస్టు తర్వాత ట్యాబ్లెట్స్, తర్వాత కొద్దిగా షాంపూ, ఈ మూడింటిని వేసేసి బాగా కలపండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే కలిపేసేయండి. ఇలా కలిపేసేసి ఇప్పుడైతే లిక్విడ్ మాదిరి తయారైంది కదా. దీన్ని ఎందుకు యూజ్ చేస్తాము అంటే ఈ దానివల్ల ప్రతి మూల మూలను క్లీన్ చేయొచ్చు. అలాగే మన వంటిల్లును మొత్తం దీని ద్వారా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చీమలను, పురుగులను, బొద్దింకలను అన్నిటిని తరిమేసేయచ్చు. చూడండి, ఈ విధంగా ఒక స్ప్రే బాటిల్ అయితే పోసేసుకొని ఇంకా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత మనం నైట్ అన్నం తిన్న తర్వాత ప్రతిరోజు కిచెన్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాము, స్టవ్ను తుడుస్తూ ఉంటాము. మనం ఎంత తుడిచినా రాత్రి అయితే బల్లులు, పురుగులు, బొద్దింకలు తిరుగుతూ ఉంటాయన్నమాట. అలా తిరగకుండా ఉండాలంటే మనం ఫస్ట్ నైటే అంట్లన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే సింక్లో వేయకుండా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా స్టవ్ గట్టు, స్టవ్నంతా ఈ వాటర్ అయితే ఈ విధంగా స్ప్రే చేయండి. ఇలా స్ప్రే చేసేసి పూర్తిగా డ్రై అయ్యేటట్టుగా తుడవకూడదు, కొద్దిగా తడి ఉండేటట్టుగా ఈ విధంగా తూడ్చేసేయండి. ఇలా తూడ్చేసి కనుక మనం పెట్టేసినామనుకోండి, ఇక్కడ చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ ఏవీ లేకుండా పోతాయన్నమాట. ఎందుకంటే ఆ ట్యాబ్లెట్ వాసన వాటికి పడదు, అందుకోసం అనేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే షాంపూ కూడా వేసాం కాబట్టి. అలాగే టైల్స్ కానీ ఇలా వాల్ స్టిక్కర్ కానీ ఏదైనా సరే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే సింక్, మనం ప్రతిరోజు గిన్నెలు కడిగి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇలాంటప్పుడు ఇలా కొద్దిగా ఇదైతే స్ప్రే చేసేసి బ్రష్ తీసుకొని రుద్దినామనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే వాష్ బేసిన్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే టాయిలెట్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. బాత్రూమ్స్ టైల్స్ కానీ లేదంటే టాయిలెట్స్ కానీ ఏవైనా సరే చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా స్ప్రే చేసామనుకోండి, పురుగులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలాగే మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనకు చూడడానికి కూడా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, బాత్రూంలో కానీ ఎక్కడైనా సరే ఈ స్ప్రేని అయితే స్ప్రే చేసేసేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పులకాలు అయితే చేసుకుంటాం కదా, ఈ విధంగా నేను చెప్పినట్టుగా చేయండి. మనం అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసినా కూడా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉండేటట్టు కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అని అంటే చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా పులక అయ్యేటట్టుగా రుద్దేసి పెట్టేసుకోండి. నేనైతే ఒక 5-6 పులకలు అయితే రుద్దేశాను అనమాట. ఇవి మనం ఎలా కాల్చుకోవాలి అంటే చెప్తానండి. ఇదే ఒక మంచి ట్రిక్ అనమాట. అది ఏంటంటే మన ఇంట్లో కుక్కర్ ఉంటుంది కదండి, కుక్కర్ని అయితే ఈ విధంగా బోర్లింగ్ చేసి పెట్టేసేయండి. అదేనండి, తిప్పించి పెట్టండి. తర్వాత ఒక నిమిషం ఆగామనుకోండి, చూడండి వాటర్ వేస్తే వాటర్ అంతా ఉడికినట్టు అవుతున్నాయి, అంటే బాగా కాగిందనమాట ఈ కుక్కరు. తర్వాత ఈ కుక్కర్కి ఇలా వెనక సైడ్ ఈ విధంగా మనం రుద్ది పెట్టిన పులకనైతే వేసేసేయండి. తర్వాత తిప్పించేసేయండి. ఈ విధంగా కాల్చడం వల్ల మనకి ఈ కుక్కర్ది కింద అది కింద అనేది మందం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి వేడి అయ్యిందనుకోండి చాలా పులకలు అయితే కాల్చుకోవచ్చు అనమాట. గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. అదే పెన్నెం అంటే ప్రతిసారి వేడి పెడుతున్నారు, ఇది ఒక్కసారి వేడైందంటే మనం ఎన్ని కాల్చినా కాల్చుకోవచ్చు అనమాట. చూడండి, డైరెక్ట్గా ఇలా పొయ్యి పైన వేసేసాను, ఎంత బాగా పొంగుతున్నాయి చూడండి, పూరీలు పొంగినట్టుగా పొంగుతున్నాయి. అందుకోసం అనేసి ఈ విధంగా కుక్కర్ పైన కాల్చి తర్వాత అయితే స్టవ్ పైన కాల్చేసుకోండి. చాలా బాగా వస్తాయి, పొరలు పొరలుగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అనేవి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇంకా ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోలో.